Hello అండి, నమస్తే. Welcome back to Renuka Saree House. ఈరోజు మీకు గద్వాల్ శారీ తెచ్చానండి మీ ముందుకు. కొత్త కలెక్షన్ అండి ఇది, చూడండి. ఒక్కొక్కటి చూపెడతానండి. ఈ కలర్ మెరూన్ కలర్ అండి, మెరూన్ కలర్ చూపెడతానండి. మెరూన్ కలర్ చూడండి. ఆల్ ఓవర్ సారీ అంతా లైన్స్ లైన్స్లో వచ్చిందండి. ఇది చూడండి, మీనాకరి వచ్చినాయండి. బార్డర్ ఏమో నీలి కలర్ ఇచ్చారు, ఇక్కడ మీడియం బార్డర్ ఇచ్చారు చూడండి. టసల్స్ వచ్చాయండి. ఆల్ ఓవర్ సారీ మొత్తం అంతా లైన్స్ ఇచ్చి బూటీస్ వచ్చాయండి. ఆల్ ఓవర్ సారీ అంతా చాలా సాఫ్ట్ ఉన్నదండి. పళ్ళు చూడండి, పళ్ళు చూడండి గ్రాండ్ ఇచ్చారండి. బ్లౌజ్ అండి ఇది. పళ్ళు టసల్స్ వచ్చాయండి చూడండి. సారీ మొత్తం అంతా సాఫ్ట్ ఉంటుందండి. చూడండి, రేర్ కలర్ అండి ఇది గద్వాల్లో. దీంట్లో కలర్ చూడండి, ఇది ఒక కలర్ అండి, మెరూన్ కలర్. స్క్రీన్ షాట్ తీయండి, నచ్చితే మెసేజ్ చేయండి. గ్రీన్ కలర్ చూడండి, గ్రీన్ కలర్ సేమ్ అండి. బార్డరు, టసల్స్, పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ అండి. గ్రీన్ కలర్ ఎంత బాగుంది చూడండి, చాలా చాలా బాగుందండి గ్రీన్ కలర్. బ్లూ కలర్ చూడండి, బ్లూ కలర్ కూడా చాలా గ్రాండ్ కనిపిస్తుంది చూడండి. బ్లూ బ్లూకి నేవీ బ్లూకి లైట్ బ్లూ బార్డర్ ఇచ్చారు చూడండి. పళ్ళు అండ్ బ్లౌజ్ సేమ్ ఇచ్చారండి, సేమ్ కాంబినేషన్.
కలర్ డిఫరెంట్ అండి. బ్లౌజు పళ్ళు సేమ్ వచ్చారండి. టసల్స్. ఇది రెడ్ అండి. ఇందాక చూపించిందంటే మెరూన్ అండి. స్క్రీన్ షాట్ తీయండి మీరు. మెరూన్ కాంబినేషన్ చూడండి. ఇది మెరూన్, ఇది రెడ్ అండి. ఇది ఇది డిఫరెంట్ కనిపిస్తుంది చూడండి. చూడండి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్ వచ్చింది చూడండి పళ్ళు. ఇది ఒక కలర్ అండి. స్క్రీన్ షాట్ తీయండి. గ్రీన్లోనే డిఫరెంట్ గ్రీన్ అండి ఇది. చూడండి ఎంత కలర్ బాగా షైనింగ్ వస్తుందండి దీనికి. ఈ లైన్స్ బూటీసు ఇది చూస్తుంటేనే షైనింగ్ ఎత్తు కొడుతుందండి. చూడండి టసల్స్ చూడండి, వెరీ వెరీ సాఫ్ట్ ఉంటాయండి శారీలన్నీ. ఈ గ్రీన్ చూడండి, ఈ గ్రీన్ చూడండి, డిఫరెంట్ ఉందండి. ఇది డార్క్ గ్రీన్, బాటిల్ గ్రీన్, ఇది light green. Red and maroon different చూడండి. Red maroon, light green and bottle green and ఇది ఒక బ్లూ కలర్ అండి. మీకు యాది నచ్చితే స్క్రీన్ షాట్ తీయండి, మా వాట్సాప్ నంబర్కి మెసేజ్ చేయండి. చూడండి. Thank you అండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఈ ఛానల్కి సపోర్ట్ చేయండి.